బేహద్ పరం మహాశాంతి. జ్ఞానము అనేది ఒక సెకండ్కు సంబంధించినదే. మరి మనం బేహద్ పరమ దివ్య జ్ఞానంలో నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి. జ్ఞానము, యోగము, సేవ, ధారణ. జ్ఞానం యొక్క సారం మొత్తం చక్కగా ఎప్పుడైతే అర్థం చేసుకుంటూ ఉంటారో పరమ జ్ఞానము పరంపిత పరమాత్మ తప్ప ఇంకెవ్వరు ఇవ్వలేరు అనేటువంటి నిశ్చయం కలిగినప్పుడు దాన్ని పూర్తిగా విని విచారసాగరం మతనం చేసి మరి ధారణ చేయగలుగుతూ ఉంటూ ఉంటారు, సేవ చేస్తారు. జ్ఞానము అనగా ఆల్మైటీ అథారిటీ చెప్పింది, వేదశాస్త్రాల్లో లేనటువంటిది, ఏ గురువులు సాధువులు కూడా చెప్పలేనటువంటిది. అందుకనే దీన్ని పరమ జ్ఞానం అన్నారు. పరమ జ్ఞానం ఏ పుస్తకంలో లేదు అని కూడా పాయింట్ ఉన్నది. ఇప్పుడు బాపూజీ మనందరికీ కూడా ఒక్క సెకండ్లో ఎట్లా అధ్యయనం చేయాలి అనే విషయం గురించి, అభ్యాసము ఎలా చేయాలి అనే దాని గురించి చెప్తారు. అయితే మీరు జ్ఞానము ఎప్పుడైతే విని అర్థం చేసుకుంటూ ఉంటారో బాప్ సమానంగా కాగలుగుతారు. అసలు బేహద్దు జ్ఞానం బేహద్దు బాప్ సమానంగా అవ్వటం కోసమే. బాప్ అంటే పరంపిత పరమాత్మ ఆల్మైటీ అథారిటీ. ఒక సంకల్పంతోటే ఆయన సృష్టి మొత్తాన్ని రచన చేశారు. ఏ ఆత్మ అయితే బాప్ సమానంగా కావాలని పురుషార్థం చేస్తూ ఉంటారు, శ్రీమతానుసారంగా నడుస్తూ ఉంటూ ఉంటారు, జ్ఞానము ఒక్క సెకండ్లో వాళ్ళకు అర్థమైపోతుంది. అందుకనే బాపూజీ అంటారు, రెండే రెండు శబ్దాల జ్ఞానం, వ్యక్తం అవ్యక్తం, హద్దు మరియు బేహద్దు, స్థూలం సూక్ష్మము అని. ఒక సెకండ్లో అనుభూతి పొందటానికి చిరకాలంగా అభ్యాసం కూడా చాలా అవసరము. ఇలాంటి జ్ఞానము ఒక సెకండు కూడా వింటూ ఉంటే ఎలా జ్ఞానము ఒక సెకండో పరివర్తన కూడా ఒక సెకండే అని చెప్పడం కూడా జరిగింది. అకస్మాత్తుగా ఆశ్చర్యజనకంగా రెప్పపాటు కాలంలో ఒక సెకండ్లో అయిపోతుంది అని బాపూజీ చెప్పనే చెప్పారు. ఇదే విధంగా పరివర్తన ప్రాసెస్ కూడా చాలా కాలం ముందు నుంచే సాగుతూ ఉంది. వితిన్ సెకండ్లో అంటే ఫస్ట్ నుంచి కొద్ది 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 జరుగుతూ లాస్ట్ ఒక్కసారి ఏమవుతుంది, ప్లేటు ఫిరాయిస్తుంది, తలకిందులవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. ఒక్క జటక్ అంటే ఒక కుదుపు పాటులో అయిపోతుంది అని. ఏ ఆత్మ అయితే జ్ఞానం యొక్క అభ్యాసం చేస్తూ చేస్తూ ఉంటారో వాళ్లకు బాపే సర్వస్వం అని అర్థమైపోతుంది, సర్వస్వం అయిపోతుంది కూడా. అందుకని అన్నీ కూడా బాపుకి సమర్పణ చేసేస్తూ ఉంటారు. వీళ్లకు జ్ఞానం యొక్క సారం మొత్తం తెలిసిపోయింది. మనసు పూర్తిగా మరి సారాన్ని గుర్తించింది. జ్ఞానం యొక్క సారం రెండే రెండు శబ్దాలు అని కూడా బాపూజీ చెప్పారు. ఏంటది? బాప్ ఔర్ ఆప్. జ్ఞానము రెండే రెండు మాటలు. సాకార బాపుని గుర్తించకుండా జ్ఞానం అనేది అర్థం కూడా కాదు. సాకార బాపును గుర్తించకుండా యోగం కూడా కుదరదు. రెండే రెండు మాటలు యోగానికి కూడా. ఏంటది? బీజరూపి పరమాత్మతోటి కనెక్షన్ అవ్వటం, ఆత్మగా అనుకుని పరమాత్మను జ్ఞాపకం చేయటము యోగము. సేవ కూడా రెండే రెండు మాటలు ఉంది. బాపుని ప్రత్యక్షం చేయటమే సేవ. మరి ధారణ కూడా రెండే రెండు మాటలు. బాపు రూపాన్ని ధరించటం, బాపు రూపాన్ని ధారణ చేయటం, అనుభూతి పొందటం, ఇవన్నీ కూడా రెండే. ఇందాక చెప్పుకున్నాం కదా, హద్దు బేహద్దు, వ్యక్తము అవ్యక్తము, స్థూలము సూక్ష్మం, రెండే కదా. రెండు మాటల్లోనే జ్ఞానం యొక్క సారం, యోగం మరియు ధారణ, సేవ అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అయితే జ్ఞానమును చాలా విస్తారంగా అర్థం చేసుకున్నప్పుడు మరి లాస్ట్లో బాపు మొత్తం సర్వస్వం ఆయనే అని అర్థం చేసుకుంటూ బాపే ఇంకే ప్రపంచము ఇంకొకటి లేదు అనుకుంటారు. బాపే యోగము, బాపే జ్ఞానము, బాపే ధారణ, బాపే స్మృతి సేవ అనే స్థితికి వచ్చేస్తూ ఉంటూ ఉంటారు. ఈ రెండు మాటల శబ్దం అనుభూతి పొందటానికి ఏ మరి బేహద్దు ఆత్మలు ఏ లెవెల్కి చేరుకుంటారంటే రెండు మాటల యొక్క మహత్యాన్ని గ్రహించిన వాళ్ళు పరం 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 బేహద్దు స్టేజ్కి వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. ఈ రెండు మాటల కోసమే ఆత్మ సంగ్రామం చేస్తుంది, సంగ్రహం చేస్తూ ఉంటుంది. సంగ్రహం అంటే బుద్ధిని జ్ఞానంతో నింపటం, బుద్ధిలో జ్ఞానాన్ని నింపటం. జ్ఞానము అంటే బాపు పైన నిశ్చయం కలిగి ఉండటం, ఆత్మ యొక్క అనుభూతి పొందటం. బుద్ధిలో జ్ఞానం గనక ఉంటే సంగ్రహం అనేది జరిగిపోతుంది. మాయతోటి యుద్ధం కూడా, సంగ్రామం కూడా చేస్తూనే ఉంటూ ఉంటారు. ఎందుకంటే మాయా జీత్ జగజ్జీత్. బాప్ ఎక్కడైతే బాపు ఉంటారో అక్కడ మాయ ఉండదు. జహా బాపు వాం వహ మాయ నయ్యే. అప్పుడు మరి విజయం పొందినట్లే కదా, అనగా మాయా జీత్తుగా అయిపోతారు. మాయతో పాటు యుద్ధం అనేది ఉండదు. స్థూల శరీరంలో ఆత్మలో అనేక ద్వంద్వత్వాలు ఉంటూనే ఉంటాయి. విరోధ భావన కూడా, వాసనలు కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. జ్ఞానం లగాతారు మీరు ధారణ చేస్తూ ఉంటే మోహం అనే ద్వంద్వాన్ని చిన్న భిన్నం చేసేస్తూ ఉంటుంది. జ్ఞానం ఎంతగా మీ లోపల వృద్ధి అవుతూ ఉంటుందో అంత ఆత్మ అనుభూతి అవుతూ ఉంటుంది. ఆత్మలో హండ్రెడ్ పర్సెంట్ జ్ఞానము ఉన్నప్పుడు సంగ్రహం అనేది ఉండదు. కేవలం జ్ఞానం యొక్క బలం ఉంటుంది. ఏక్ బల్ ఏక్ భరోసా అంటారు. అప్పుడే బాపు పైన నమ్మకంతో అన్నిటినీ ఎదుర్కొంటారు, మాయా జీతుగా అవుతారు. మరియు బుద్ధి అనేటువంటి భావన, బుద్ధితో పూర్తిగా సంపూర్ణ రూపంలో సమర్పణ భావం కలిగి ఉంటుంది. సమర్పణ అయితేనే సేవ చేయగలుగుతారు, లేకపోతే ఆత్మ తన స్వార్థం కోసమే తాను జీవిస్తూ ఉంటుంది. సేవ సేవ స్వార్థం కోసం స్వార్థం కోసం సేవ చేస్తే ఆ సేవ సేవే కాదు. మన్ వచన్ కర్మణ భగవంతునికే అంకితం చేస్తూ బాపుని ప్రత్యక్షం చేయటంలోనే బాపు తో పాటే సంకల్పాలు చేయాలి. బాపు లాగా వాక్కు ఉండాలి, కర్మ కూడా బాపు చేసినట్టే చేయాలి. మనో వాక్ కర్మలు మరి సమానంగా ఉండినప్పుడే కదా మీరు బాపుని ప్రత్యక్షం చేసేది. మరి బాపు సంకల్పాలే లాగే మీ సంకల్పాలు ఉండాలి. బాపు వాక్ ఎలా ఉంటుందో అలాగే మీ వాక్కు ఉండాలి. బాపు ఎలాగా కర్మ చేస్తూ ఉన్నారో అలాగే మీరు కూడా చేయాలి. బాపు ఏ సేవ కోసం భూమి మీదకి వచ్చారో అదే మీ డ్యూటీగా అదే సేవాభావం కలిగి ఉండాలి. అప్పుడే మీరు బాపుని ప్రత్యక్షం చేయగలుగుతారు. ఎలా అవుతుంది అంటే సమర్పణ సంపూర్ణ భావంతో, సంపూర్ణ జ్ఞానం ఉంటే బలిహారం అయిపోతారు, సర్వస్వ సమర్పణ అవుతారు. జ్ఞాన స్వరూపంలో సమర్పితం అవ్వటము అంటే సమర్పణ భావం. సంకల్పాల్లోనూ వాక్కులోను కర్మలోనూ అప్పుడు మీరు దర్పణంలాగా అయిపోతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, మరి ప్రతి ఒక్క బిడ్డ కూడా ఎప్పుడైతే ఈ విధంగా సమర్పణ భావంతో దర్పణం సమానంగా అవుతారో మీ దర్పణంలో బాపు యొక్క జలక్ మెరుపు అనేది కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క బిడ్డ ఈ బాపు బాపు రూపాన్ని చూపించగలుగుతూ ఉంటారు. అందుకనే జ్ఞానం చాలా తేలిగా ఒక్క సెకండ్ విషయమే జ్ఞాన సారం అంతా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. యోగం కూడా ఒక్క సెకండే, నేను బాపు వాడిని, బాపు నావాడు అని. ధారణ కూడా ఒక్క సెకండే, నేను బాపు లాగా ఉన్నాను అని. సేవ కూడా ఒక్క సెకండే, బాపు యొక్క పరిచయం ఇవ్వటం. మరి దివ్య గుణాలను ధారణ చేస్తూ ఉండటం అంటే బాపులో ఉన్న గుణాలన్నీ నా గుణాలే, నాకు వారసత్వ రూపంలో తండ్రి ద్వారా వస్తూ ఉన్నాయి. బాపు దగ్గర ఉన్నటువంటివి అన్నీ కూడా మనవే కదా. కాబట్టి ఈ యొక్క నాలుగు సంకల్పాలు మీ జీవితంలో ధారణ చేస్తూ చేస్తూ ఉంటే మీరు ఆత్మ జాగృతి అనేది అవుతుంది. నాలుగు సబ్జెక్టులు జ్ఞానము, యోగము, సేవ, ధారణ ఎప్పుడైతే సంపూర్ణం అవుతారో అప్పుడు బాపే ప్రపంచంగా అయిపోతూ ఉంటుంది. భలే జ్ఞానము యోగము ఒక సెకండ్ అయినా, సేవాధారణ ఒక సెకండ్ అయినా, రెండు మాటలు రెండు శబ్దాలే జ్ఞానము అంటే దీన్ని పర్ఫెక్ట్గా పరిపూర్ణంగా అవ్వటానికి చిరకాల అభ్యాసం కావాలి కదా. ఇది బేహద్దు పిల్లలు తప్పకుండా చెయ్యాలి, ధారణ చెయ్యాలి, పురుషార్థం చెయ్యాలి. అందుకని మీరు ఈ యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవటానికి కొత్తగా ఈ వీడియో మీరు చూసినట్లయితే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు పూర్తిగా మరి ధారణ సేవ అన్నీ కూడా అర్థమవుతాయి, సంపూర్ణ జ్ఞానం కూడా అర్థమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నమస్తే. పరం మహాశాంతి.